కాకినాడ జిల్లా తుని గర్ల్స్ హైస్కూల్లో ఏర్పాటు చేసిన జాబ్ మేళా 1500 ఉద్యోగాల భర్తీ లక్ష్యంగా ఏర్పాటు చేసిన జాబ్ మేళాకు ముఖ్య అతిథిగా విచ్చేసిన యనమల దివ్యకు నిరుద్యోగ యువతి యువకులు ఘన స్వాగతం పలికారు. సీనియర్ నేతలు యనమల రాజేష్, చైర్పర్సన్ నార్ల భువన సుందరి, టౌన్ టీడీపీ అధ్యక్షురాలు కుసుమంచి శోభారాణిలతో కలిసి జ్యోతి ప్రజ్వలన గావించిన యనమల దివ్య జాబ్ మేళాను ప్రారంభించారు. ప్రముఖ కార్పొరేట్ సంస్థలు ఇంటర్వ్యూలు నిర్వహించి ఎంపికైన అభ్యర్థులకు ఉద్యోగ నియమ ప్రక్రియలు చేపట్టారు. అనంతరం పరిశ్రమల స్థాపన ప్రభుత్వ ప్రోత్సాహకాలపై అవగాహన సదస్సును ప్రారంభించిన ఎమ్మెల్యే యనమల దివ్య జాబ్ మేళా కౌంటర్లను పరిశీలించారు. కార్యక్రమంలో సీనియర్ నేతలు చింతంనేడి అబ్బాయి, మోతుకూరి వెంకటేష్, సుర్ల లోవరాజు, మోతుకూరి వెంకటేష్, ఇనుగంటి సత్యనారాయణ, అంకంరెడ్డి రమేష్, కోఆర్డినేటర్లు గట్ల చిన్నారావు, దూలం మురళీకృష్ణ, వెలగ వెంకటకృష్ణారావు, అంకంరెడ్డి బుల్లిబాబు, గర్ల్స్ హైస్కూల్ చైర్మన్ చందక గురుమూర్తి, మూడు మండలాల పార్టీ అధ్యక్షులు, ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
మన ఎంటర్ప్రీనర్స్ గురించి క్లియర్గా చెప్తారు. ఒక 5 నిమిషాలు జాగ్రత్తగా వినవలసిందిగా కోరుతున్నాం.
యనమల రాజేష్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. దివి సత్యార్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. కోయ శ్రీనివాస్. గౌరవనీయులు తుని నియోజకవర్గ శాసనసభ్యురాలు శ్రీమతి యనమల దివ్య. మా క్లాప్స్ కొట్టాలి. ఇంత మంచి జాబ్ మేళా పెడుతూ మన యొక్క జీవితాలకు వెలుగు నింపుతున్నటువంటి
శ్రీమహాగణాధిపతయే నమః. సాధ్యం తదతి ప్రయత్నం అన్నినా యోజితం ప్రియం గృహాణమపరం దీపం త్రైలోక్యమీపనాపః వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. దీపారాధనం కృత్వా సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః.
సెటిల్ అవ్వాలనేది నా ముఖ్య ఉద్దేశం. అలాగే మీ ప్రయత్నంలో నేను ఎప్పుడు కూడా మీకు సహకరిస్తూనే ఉంటాను. అలాగే చివరిగా ఒక మాట చెప్తాను. ఇక్కడ మీ అందరిలో టెన్నిస్ ఎవరు చూస్తారు? టెన్నిస్ చూస్తారు, అందరికి ఐడియా ఉందా టెన్నిస్ కోర్ట్ కార్డు? టెన్నిస్ లో ఒక అడ్వాంటేజ్ పాయింట్ అనేది ఉంటుంది తెలుసా? ఆ అడ్వాంటేజ్ పాయింట్ ఇవాళ మీకు యనమల దివ్య గోపీనాథ్. ఆ అడ్వాంటేజ్ మీకు ఎలా యూజ్ చేసుకుంటారో, ఎలా మీ జీవితంలో ఎలా యూజ్ చేసుకుంటారో దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఎవ్రీబడి will ఈ అడ్వాంటేజ్ యూజ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా you will walk out as a winner from here. అది మీకు నా guarantee. Thank you very much one and all. అందరికీ కూడా మరొకసారి ఆల్ the best. మీ అందరికీ కూడా చాలా మంది ఫ్రెషర్స్ ఉన్నారు. నేను పట్టుబట్టి ఆగస్ట్ లోనే పెట్టమని చెప్పాను, ఎందుకంటే మీ సర్టిఫికేట్స్ కూడా మీ ఆల్రెడీ ఇప్పుడే వచ్చి ఉంటాయి. ఇవన్నీ ఆలోచించుకొని వాళ్ళు ఆగస్ట్ లో పెట్టడం జరిగింది ఈ జాబ్ మేళా అనేది. తప్పకుండా ఈ అవకాశం మీరు తప్పకుండా వాడుకోవాలి. మాకు సీఎం గారు ఒకటే మాట చెప్తారు, అమ్మా మేము ఇక్కడ ఉన్నది మీకు అవకాశాలు క్రియేట్ చేయడం వరకే. ఆ అవకాశాన్ని మీరు ఎంత బాగా ఉపయోగించుకుంటారో అది మీ మీద ఆధారపడి ఉంటది. ఆ పని నేను చేస్తున్నాను, నేను అవకాశాలు క్రియేట్ చేస్తాను, మీరు ఎంత బాగా ఉపయోగించుకుంటారో అది మీ మీద ఆధారపడి ఉంటది. అలాగే లాస్ట్ వన్ అండ్ ఆల్ మన టౌన్ నాయకులు ఇంత బ్రహ్మాండమైన కార్యక్రమం వాళ్ళ టర్న్ అవుట్ కూడా చాలా బాగా వచ్చింది. మన టౌన్ కార్యకర్తలందరికీ కూడా, ముఖ్య నాయకులందరికీ కూడా నాకు ఇంత గ్రాండ్ సక్సెస్ చేసినందుకు కూడా మరీ మరీ ప్రత్యేక ధన్యవాదాలు మీ అందరికీ కూడా. All the best one and all. Thank you very much.